తిరుపతి సమీపంలోని రేణిగుంట మండలం గుడిమల్లం పరశురామేశ్వరాలయంలో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అత్యంత పురాతనమైన ఈ ఆలయం ఐదు వందల శతాబ్దంలో ఏర్పడినట్లు ఆలయ అర్చకులు తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రవివర్మ అందిస్తారు.
పరశురామేశ్వర స్వామి ఆలయంలో ఉంది. అతి పురాతనమైన చారిత్రాత్మక ఆలయం. ఈ ఆలయంలో శివరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. మనం చూడొచ్చు, మార్నింగ్ నుంచి ఇదే రద్దీ కొనసాగుతూ ఉంది. ఇక్కడ భక్తులందరూ కూడా అన్ని స్వామివారిని దర్శన సమయంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు అయితే చేశారు భక్తులకు. పాలక మండలి సభ్యులు అలాగే ట్రస్ట్ బోర్డు సభ్యులందరూ కూడా దగ్గరుండి దర్శన ఏర్పాట్లన్నీ చేస్తున్నారు. ముఖ్యంగా పోలీసుల పోలీసుల సహకారంతోనే అలాగే ఆలయ అధికారుల సహకారంతో ఇద్దరు సంయుక్తంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా స్వామివారి దర్శన విధానాన్ని కొనసాగిస్తున్నారని చెప్పేసి పేర్కొనవచ్చు. ముఖ్యంగా ఈడ పరశురామేశ్వర మండలి కమిటీ చైర్మన్ ఉన్నారు మనతో పాటు. సార్, ఇవాళ ఈ ఉత్సవానికి ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు, ఏంటి, భక్తులకు ఏ విధమైన సదుపాయాలు కల్పించారు?
ఓం నమ శివాయ. భారతదేశంలోనే మొదటి శివాలయమైనటువంటి శ్రీ పరశురామేశ్వర స్వామి దేవస్థానం నందు ఈ మహాశివరాత్రి ఉత్సవం ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం. మా ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మాకు నిజంగా ఈరోజు ఇంత క్రౌడ్ ఉంటుందని కానీ ఇంత భక్తులు ఈ విధంగా వస్తారని కూడా మేము ఊహించలేదు. కానీ దానికి తగినట్టు మా ఎమ్మెల్యే సూచనలతో అన్ని ఏర్పాట్లు, చలవ పందులు వేయడం, క్యూ లైన్లు ఏర్పాటు చేయడం, పార్కింగ్ అయితే ఎనిమిది ఎకరాలలో పార్కింగ్ ఏర్పాటు చేశాం. టూ వీలర్కి సపరేట్గా, ఫోర్ వీలర్స్ సపరేట్గా, బస్సు పోయేదానికి కూడా వన్ వే రూటు, బస్సు కార్లు అనే విధంగా అన్ని భక్తులు.
అంటే రద్దీని దృష్టిలో ఉంచుకుని క్రౌడ్ ఎలా కొనసాగిస్తున్నారు, ఎలా క్రౌడ్ మేనేజ్మెంట్ ఎలా ఏ విధంగా నిర్వహిస్తున్నారు?
మేము ఈ రోజు వచ్చిన క్రౌడ్ మాకు నిజంగా చెప్పాలంటే మా డిఎస్పి గారు, సిఐ గారు వాళ్ళకి నేను నిజంగా నా తెలు నా కృతజ్ఞతలు తెలియజేస్తాను. వాళ్ళకి నిజంగా సెల్యూట్ కొట్టాలనుకుంటున్నాను. వాళ్ళకి ఎంతో సన్మానం చేయాలని కూడా నేను ఈరోజు నిశ్చయించుకున్నాను. మాకు ప్రతిసారి ఈ యొక్క ట్రాఫిక్ సమస్య వచ్చేది, పోలీసుల వారితో కూడా ముందు మాకు ఇంతమంది వచ్చేది లేదు. మా ఎమ్మెల్యే ఆ సలహాలతో దగ్గర దగ్గర వంద మంది పోలీస్ సిబ్బంది ఇక్కడ పనిచేయడం జరిగింది. వారి యొక్క సహకారంతోనే ఈరోజు మేము దిగ్విజయంగా భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కలుగజేస్తూ అందరికీ అన్నదానం జరుగుతూ ఉంది. క్యూ లైన్లో మజ్జిగ, వాటర్ సప్లై చేయడం జరిగింది. ఎక్కడే కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా జరుగుతూ ఉంది. కాబట్టి ఇంకా కూడా క్రౌడ్ జరుగుతూనే ఉంది, జనాలు వస్తున్నారు. రాత్రి పన్నెండు దాకా కూడా ఇదే విధంగా ఉంటుంది. రాత్రి లింగోద్భవం ఉంటుంది. లింగోద్భవం అయిన తర్వాత కూడా దర్శనం ఉంటుంది. రేపంతా కూడా స్వామివారి దర్శనం ఉంటుంది. కాబట్టి భక్తులందరూ ఈ యొక్క శ్రీ పరశురామేశ్వర స్వామి కృపకు పాత్రలు కాగలని మనం
ఇవాళ చారిత్రాత్మకమైన ఆలయం, ఈ ఆలయంలో స్వామివారిని దర్శించుకుంటే ఎలాంటి సౌఖ్యాలు భక్తులకు చేకూరుతాయని ఇంత ఎత్తున వస్తున్నారు, దానికి కారణాలు ఏంటి?
శ్రీ గురుభ్యో నమః. అగ్రదే బ్రహ్మరూపాయ మర్ధినే విష్ణురూపిణి శీఘ్రస్యానాం శివరూపాయ అనేటువంటి పురాణం ప్రకారంగా గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అనేటువంటి శ్లోకానికి నిదర్శ రూపంలో ఉంటారు ఇక్కడ స్వామివారు. స్వామివారి యొక్క విగ్రహంలో త్రిమూర్తులు దర్శనమిస్తారు. ఇక్కడ స్వామివారి యొక్క విగ్రహంలో కింద భాగంలో ఉన్నది బ్రహ్మ, యక్షుని అవతారంలో ఉంటారు. మధ్య భాగంలో ఉన్నది మహావిష్ణువు, దశావతారాల్లో ఉన్న పరశురాముడు. ఆ పైన ఉన్నది మానవుని యొక్క పురుషలింగాకారంలో ఈశ్వరుడు. ఈ త్రిమూర్తులు కూడా స్వయంభుగా నవపాషాణం అనేటువంటి రాయితో ఆవిర్భవించారు. ఇక్కడ నవ అంటే తొమ్మిది, పాష అంటే విష పదార్థాలు. తొమ్మిది రకాల ఆరోగ్యకరమైనటువంటి విష పదార్థాలు ఆవిర్భవించినటువంటి లింగం కనుక వివాహం ఆలస్యంగా ఉన్నా, సంతానం ఆలస్యంగా ఉన్నా ఆ యొక్క స్వామివారి అభిషేక జలం స్వీకరించడంతో సర్వవ్యాధి నివారణ. ఎందుకంటే నవపాషాణ విగ్రహం అనేది చాలా విశేషమైనటువంటిది. అలాగే ఈ మహాశివరాత్రి సందర్భంగా ఉదయాన్నే మూడు గంటలకి స్వామివారికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం నిర్వహించాము. తర్వాత తొమ్మిది గంటలకి రుద్ర హోమం నిర్వహించాము. మరికొద్ది క్షణాలలో ఆరు నలభై ఐదుకి స్వామివారి యొక్క కళ్యాణమూర్తులకి కళ్యాణ మహోత్సవం ఉంటుంది. అయిన తర్వాత గ్రామోత్సవం నిర్వహిస్తాం గజవాహన సేవ మీద. తర్వాత రాత్రి పదకొండు నలభై ఐదుకి లింగోద్భవాభిషేకం ఉంటుంది మహాశివరాత్రి సందర్భంగా.
ఇప్పుడు ఇతర ఆలయాల కన్నా కూడా ఈ ఆలయంలో స్వామివారిని దర్శించుకుంటే అంటే సకల అరిష్టాలు తొలగుతాయనేది భక్తుల ప్రగాఢ విశ్వాసం. నిజమేనా? అది ఎంతవరకు సంబంధించి?
మీరు సహజంగా చాలా ఆలయాలు చూశారు. చాలా ఆలయాల్లో కూడా మహాబలిపురం రాయితోనో లేదంటే ఇక వగేరా వగేరా రాళ్ళతో విగ్రహాలు చూసుంటారు. కానీ అతి పురాతనమైనటువంటి విగ్రహం ఇది నవపాషాణం. నవపాషాణం అనేది మన భూగ్రహం మీద దొరికేటువంటి స్టోన్ కాదు, అది వేరే గ్రహం మీద దొరికేటువంటి స్టోన్. అలాగే మనిషి యొక్క జన్మ నక్షత్ర రీత్యా జాతక లగ్న కూడలి ఎంత ముఖ్యమో ఆ జాతక లగ్న కూడలిని విధించేటువంటి భగవంతుడు కూడా అంతే ముఖ్యం. అందువల్ల మనిషి ఆవిర్భావానికి సృష్టి స్థితి లయకారకులు ముగ్గురు అవసరమే కనుక ఆ ముగ్గురు ఏకశిలలో ఆవిర్భవించారు కనుక మనస్సంకల్పిత సిద్ధ్యర్థం ఎటువంటి మనస్సంకల్పం ఉన్నా సరే ఖచ్చితంగా నెరవేరేటువంటి గొప్ప క్షేత్రం ఇది.
ఇది ప్రధానంగా అంటే స్వామివారి ఇక్కడ ఈ పరశురామేశ్వర ఆలయంలో స్వామివారిని దర్శించుకుంటే సకల అరిష్టాలు తొలగి సౌఖ్యం చేకూరుతుందంది భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఆ నమ్మకంతోనే మహాశివరాత్రి పర్వదినాన విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. అలాగే అదే కాకుండా వివిధ దే వివిధ ప్రాంతాల నుంచి ఋషులు పుంగవులు కూడా ఈ స్వామి ఇవాళ స్వామివారిని దర్శనార్థం ఆలయానికి వచ్చి దర్శించుకుంటారు. దానికి తగ్గట్టుగానే దానికి తగ్గట్టుగానే ఆలయ అధికారులు అలాగే పాల పాలక మండలి సభ్యులు వీళ్ళందరూ కూడా సకల ఏర్పాట్లన్నీ చేపట్టి భక్తులకు సామాన్య భక్తులకు దర్శన సౌకర్యాన్ని కల్పిస్తూ అన్ని రకాల వసతి సదుపాయాలతో కూడినటువంటి దర్శన సౌలభ్యాన్ని సౌకర్యాన్ని కల్పిస్తూ తమ విశ్వాసాన్ని భక్తుల్లో చాటుకుంటూ ప్రధా ప్రధానంగా విశిష్టతనైతే చాటుతూ ఉన్నారు. వీడియో జర్నలిస్టు రామకృష్ణతో రవి, ప్రైమ్ నైన్, తిరుపతి.